భారతదేశం బంగ్లాదేశ్కి చిన్న షాక్ ఇచ్చింది. అదేంటంటే మన అధికారులు ఎవరైతే ఉన్నారో దౌత్యాధికారులు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ని వెనక్కి రప్పించింది. ఎందుకంటే ఫిబ్రవరి 12వ తారీఖున అక్కడ ఎన్నికలు ఉన్నాయి. ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడినా సరే అది ఫ్యామిలీ వైపు వస్తాయి. అంటే అధికారులకి మంచి ప్రొటెక్షన్ చేసినా ఒక్కొక్కసారి ఫ్యామిలీ మీద కూడా వీళ్ళు దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకని భారతదేశం ఏం చేసిందంటే నాన్ ఫ్యామిలీ పోస్టింగ్ పేరుతో వాళ్ళని వెనక్కి తీసుకొచ్చింది. నాన్ ఫ్యామిలీ పోస్టింగ్ అంటే ఫ్యామిలీస్ మాత్రమే వెనక్కి వస్తాయి, అధికారులు మాత్రం అక్కడ పనిచేస్తారు, దౌత్య అధికారులు. ఈ విషయం మీద మహమ్మద్ యూనుస్ స్పందించాడు. భారత్ అలా చేస్తే మేమేమి చెయ్యలేము, అది భారత్ ఇష్టం, వారు అలా పిలిపించుకోవాలనుకుంటే పిలిపించుకోవచ్చు. నిజంగా ఇక్కడ అలాంటి పరిస్థితులు అయితే ఏమీ లేవు, ఇక్కడ అంతా కూడా సామాన్యంగానే ఉంది, సాధారణంగానే ఉంది, ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు ఇక్కడ లేవు. భారత్ ఏంటంటే మా ఏదో జరిగిపోతుంది ఇక్కడ, ఇదే ఇక్కడ గొడవలు జరిగిపోతున్నాయి, ఉద్రిక్తత పరిస్థితులు వస్తాయి అని ఒక ఇది లేపడానికి, లేదా అలజడి లేపడానికి, లేదనుకుంటే మమ్మల్ని ఒత్తిడికి గురి చేయడానికి ఈ విధంగా చేసిందే తప్ప ఇక్కడ ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు లేవు. అయితే వాళ్ళ ఫ్యామిలీస్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు. భారత్ అలా చేసినందుకు మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, వాళ్ళకి మేము అన్ని విధాలుగా కూడా సహకారం చేస్తామని మహమ్మద్ యూనస్ చెప్తున్నాడు. నిజం చెప్పాలంటే అక్కడ దౌత్యవేత్తల మీద కూడా దాడులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఫిబ్రవరి 12న ఎన్నికలంటే వీళ్ళు ఏ విధంగా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఎవరికీ తెలియదు. వీళ్ళకి ఏదైనా కోపం వస్తే భారతదేశం మీద కోపం వచ్చినా అక్కడ ఉన్నటువంటి హిందువులు చంపేస్తారు, లేదా వాళ్ళకెందుకు పనికిరాని ఒక ప్రభుత్వం ఏర్పడి అదేమీ చేయలేకపోయినా ఆ కోపం అక్కడ ఉన్నటువంటి హిందువుల మీదే చూపిస్తారు ఈ చేతగాని మూర్ఖులందరూ కలిసి. అయితే ఇక్కడ ఒక్క కుహనా మేధావి దాని గురించి స్పందించడు. మరి ఇలాంటప్పుడు ఇటువంటి ఇబ్బంది లేనటువంటి భారతదేశంలో మాత్రం వాళ్ళు పర్యటించడానికి రారు, క్రికెట్ పరంగా వాళ్ళు రారు. కానీ మనం అలాంటి చర్య తీసుకుంటే మాత్రం వాళ్ళు భరించలేరు. మరి ఫిబ్రవరి 2వ తారీఖున జరగబోతున్నటువంటి ఆసియా షూటింగ్ ఛాంపియన్కి మాత్రం వచ్చేస్తారు వీళ్ళు. అప్పుడు మాత్రం ఎటువంటి దాడులు జరగవంట, ఎందుకంటే ఇద్దరే కాబట్టి వాళ్ళ మీద దాడులు జరగవని చెప్తున్నారు వీళ్ళు. మరి ఇలాంటి పనికిరాని ప్రభుత్వాలు బంగ్లాదేశ్లు ఉంటే ఇలాంటి విషయాలే ఉంటాయి. అందుకని భారతదేశం భయపడి ముందుగానే వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తుంది, దేనికైనా మంచిదని. అది ముందు జాగ్రత్తగా, భయపడడం అంటే ముందు జాగ్రత్తగా వాళ్ళని తీసుకొస్తుంది. దీనివల్ల ఏంటంటే బంగ్లాదేశ్కి ఒక చిన్న ఒత్తిడికి గురవుతుంది. ఎందుకు బంగ్లాదేశ్ ఎన్నికలకి ఏమైనా సరే ఆటంకాలు వస్తాయా అన్న విధంగా ఒక విధంగా ఏసియాలో మాట్లాడుకుంటారు, లేదా ప్రపంచ దేశాలు మాట్లాడుకుంటాయి. దానికోసం ఇప్పుడే బంగ్లాదేశ్ మహమ్మద్ యూనస్ ఈ విధంగా మాట్లాడుతున్నాడు, మేమేమి చెయ్యలేము, ఇక వాళ్ళ ఇష్టమని. ఏం చెయ్యలేము కాదు, నువ్వు అసలు ఏం పీకలేవు కూడా, నీ దగ్గర ఎందుకు పనికిరాని ప్రభుత్వం బంగ్లాదేశ్లో. నీ వల్ల ఈరోజు బంగ్లాదేశ్ సర్వనాశనం అయిపోయింది. అది మరొక 5-6 సంవత్సరాల్లో ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుందో ఆ రోజు తెలుస్తుంది.